అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఆగస్టు నెలలో తుల రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మనకి ఆగస్ట్ నెల అనగానే చక్కగా పండగల సీజను. మనకి ఆషాఢ మాసం ఎండింగు, తర్వాత చక్కగా శ్రావణ మాసం స్టార్టింగు, లక్ష్మీదేవి పూజలే పూజలు. కాబట్టి దరిద్ర బాధలతో అనుభవిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాలు ఉన్నాయి. చక్కగా ఈ నాలుగు ఐదు వారాలు కనుక ఈ యొక్క తులరాశి వాళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఈ తులారాశి వారి యొక్క గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉందంటే, మనకి శని వక్రించి కుంభరాశిలో, మరి రాహువు మీనరాశిలో, కుజ గురులు వృషభ రాశిలో, ఆ తర్వాత కుజుడు గురుడేమో మే ఒకటి నుంచి అక్కడే ఉన్నాడు. తర్వాత కుజుడు మనకి ఇరవై ఆరో తేదీ తర్వాత నుంచి వృషభం నుంచి మిథున రాశిలోకి రావడం జరుగుతుంది. అండ్ బుధుడు వచ్చేసరికి ఆగస్టు ఇరవై రెండు నుంచి కర్కాటక రాశిలోకి, అలాగే సింహరాశిలోకి దగ్గరికి వచ్చేసరికి ఆగస్టు పదహారు నుంచి రవి సింహరాశిలో ఉండడం, ఆ తర్వాత శుక్ర కేతువులు కన్యరాశిలో. ఇది ఈ యొక్క గ్రహస్థితి. దీనివల్ల ఈ తులారాశి వాళ్ళు ఏంటంటే చాలా కాలం నుంచి మేము ఇల్లు కట్టాలండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కట్టడం జరుగుతుంది. తర్వాత చాదస్తం బాగా పెరిగిపోతుంది, విదేశ యాత్రలు చేస్తారు. తర్వాత పిశాచ బాధలతో వీళ్ళు బాధలు పడతారు.
అంటే గురుగారు పిశాచ బాధలు అంటే
అంటే ఆ పిశాచ బాధలు అంటే దెయ్యాలు పట్టినట్టు డిప్రెషన్, కొంతమంది హిస్టీరియా అలాగ ఉంటాయి. అది హిస్టీరియా అని కూడా నువ్వు డాక్టర్ల దగ్గరికి వెళ్ళన్నా వాళ్ళు మన మాట వినరు. దీనికి శాస్త్రం డిఫైన్ చేసింది, కేతు ఎప్పుడైతే బాగుండలేదో అప్పుడు పిశాచ బాధలతో వీళ్ళు గాణగాపురం లాంటి గుళ్ళకి, ఆంజనేయ స్వామి గుళ్ళకి వెళ్ళి అక్కడ పడుకుంటారనమాట. సో ఆ బాధలు, హిస్టీరియా బాధలు ఎక్కువ వీళ్ళకి ఎక్కువైపోతాయి అన్నమాట. అలాగే అష్టమంలో మనకి స్థానాలు చాలా మంచిగా ఉన్నాయి. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే అప్పులు, అప్పులు తెగ చేసి పడేస్తారు. ఇస్తాం ఇస్తామని వస్తారు, అది ఇంకా విచిత్రం. వీళ్ళు అప్పులు చేసి వీళ్ళ తమ్ముళ్ళకి ఇవ్వడం, తర్వాత వీళ్ళు అప్పులు చేసి ఇల్లులు కట్టడము, ఆ ఇల్లులంతా కూడా మరి అద్దెకిస్తే అద్దెళ్ళు సరిగ్గా కట్టకుండా కరెంటు బిల్లులు ఎక్కువ చేయడము, లేక బంధువులు ఎక్కువగా ఉన్నారని చెప్పి వీళ్ళే ఇవ్వకపోవడం, ఏదో ఒక సమస్య. అంటే ఆదాయాన్ని దగ్గరకు రానివ్వకుండా ఈ తులారాశి వాళ్ళకి చేస్తుంది. అప్పులు చేస్తే మాత్రం ఇవన్నీ లేకుండా బ్రహ్మాండంగా డబ్బు రెవెన్యూ అనేటటువంటిది వస్తుందన్నమాట. అలాగే విద్యార్థుల చదువు మనం విషయంలో కనుక చూసినట్లయితే ఆ చదువు కూడా వీళ్ళు సరిగ్గా చదవరు. కాబట్టి హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలా విద్యార్థులు, అప్పుడే మనం మంచి రిజల్ట్ అనేటటువంటిది వస్తుంది. అండ్ సరదాగా కనుక చదివితే బ్యాక్లాగ్స్ అవన్నీ కూడా ఉండిపోతాయి. పాపం తల్లిదండ్రులు వీళ్ళ గురించి తులారాశి వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధగా చాలా ఎక్కువగా ఆలోచిస్తారనమాట. వీళ్ళ తండ్రి గారు ఇప్పుడు తులారాశి వాళ్ళు ఇంచుమించుగా ఇప్పుడు కామన్ ప్లాట్ఫామ్ మీద మనం చెప్తున్నాం, తులారాశికి ఈ గ్రహాలు ఎలా ఉంటే ఇప్పుడు ఈ ఈ రకంగా ఉంటాయి అని, అది ఫిక్స్డ్ అనమాట. ఎండాకాలంలో ఎవరైతే ఎండాకాలం ఎండలు బాగా వస్తాయంటాం, వర్షాలు రావా? నాలుగైదు రోజులు వస్తాయి కదా. చలికాలం చలి వస్తుంది కదా. అంటే ఇన్ జనరల్ ఈ ఈ గ్రహాలు ఇలాగ ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నాయి అని మనం చెప్తాం. ఇప్పుడు మా మిత్రులైనటువంటి కొంతమంది హేతువాదులు ఉంటారు, గ్రహాలు ఇలా ఉంటే జరుగుతాయని. వాళ్ళు రమ్మని వాళ్ళ అక్రమ సంబంధాలు నేను చెప్తాను చెప్పేవాళ్ళు. అంటే శుక్రకేతువులు కలిసినప్పుడు అవి తెలిసిపోతాయి ఆ చార్ట్ చూడగానే. వాళ్ళకి అసలే గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ రాదు, వాళ్ళకి అంతా భౌతికత్వమే. శుభ్రంగా తాగుతారు, శుభ్రంగా తింటారు, అమ్మాయిలతో తిరుగుతారు, డిబేట్ల ముందుకు వచ్చి సొలుగబులు చెప్పమంటే చెప్తారు, నీతి వాక్యాలు.
నీతి వాక్యాలు చెప్తారు.
ఈ ఆస్ట్రాలజర్లు కూడా పిలకలు ఒప్పుకుంటూ వెళ్ళడమే తప్ప అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగేదానికి మరి చెప్తే కరెక్ట్గా వాళ్ళ అక్రమ సంబంధాల లిస్టు తీస్తే కరెక్ట్గా వాళ్ళ డిబేట్ ఉంటుందా? ఆ విధంగా ఎందువల్లంటే ఈ కేతు వీళ్ళకి చాదస్తాన్ని, తర్వాత దేవాలయ సందర్శనాన్ని, శ్మశానం శ్మశానం సందర్శనాన్ని కూడా ఇస్తుంది. అంటే ఈ తులారాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ నెలలో కమన్ ఛాలెంజ్ వేసుకోమనండి, శ్మశాన సందర్శనం చేస్తారు. ఇదేమిటారా నాయన శ్మశానానికి వెళ్ళడం ఏంటంటే మనుషులు చచ్చిపోతేనే కాదు, కొంతమంది ఉంటారు వీళ్ళు సాధన చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఏదో రూట్కి వెళ్తే శ్మశానం కలడం కానీ, అదంతే. శాస్త్రం శ్మశాన సందర్శనం చేస్తుందంటే చేయాలంతే చేస్తారు. తులారాశి వాళ్ళు శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు, శత్రువులు మిత్రులుగా అయిపోతారనమాట. అండ్ ఎంజాయ్ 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 అంటూ తిరిగేశారు ఇప్పుడు దాకా. ఇప్పుడు కాళ్ళు చేతులు మొత్తం చల్లబడిపోయి కూర్చుంటారు ఈ నెలలో. మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. మోకాళ్ళ నొప్పులకి డాక్టర్లు ఇందులో ఈ ప్రొఫెషన్లో ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ రాశిలో ఉన్నటువంటి డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, తర్వాత కాస్ట్ అకౌంటెంట్స్, వీళ్ళంతా కూడా చాలా లబ్ధి పొందుతారు. అండ్ టెలిఫోన్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళు, చిన్న చిన్న ఇనమ ఇనుము కంపెనీలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, కెమికల్స్ వ్యాపారాలు, వీళ్ళంతా సూపర్ స్టార్స్ అవుతారనమాట. అండ్ ఈ సినిమా ఫీల్డ్ని కనుక తీసుకుంటే వీళ్ళు బ్రహ్మాండంగా క్లిక్ అయిపోతారు. సినిమా వాళ్ళు తెగ సంపాదిస్తారు. రేవా పార్టీల్లో మరి చాలామంది పా మన దొరికిపోయారు చూడు.
అవును, రేవపట్టి.
ఎందువలన ఈ శుక్రుడు ఎప్పుడైతే మనకి సింహరాశిలో ఉంటాడో పట్టించేస్తాడనమాట. అలాంటి పీడల నుంచి వీళ్ళు పార్టీలకి ఇవన్నీ సీక్రెట్గా చేసుకుంటారు ఇప్పుడు వీళ్ళు. కాబట్టి ఆ శుక్రుడు అంటేనే తాగుడు, శుక్రుడంటేనే వ్యభిచారము, శుక్రుడంటేనే భౌతిక లగ్జరీస్ అంటాం. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఈ తులారాశి వాళ్ళకి ఈ అలసట పోయి ఇప్పుడు భక్తి మార్గంలో పడతారనమాట. ఇప్పుడు ఆ విధంగా ఈ యొక్క రైతులు, ఈ తులారాశి రైతులు ఉన్నారు కదా, ఆ రైతులు కూడా బ్రహ్మాండమైన పంట పండిస్తారు. వీళ్ళు ఆ వరి వేసుకున్నా కూడా బ్రహ్మాండంగా సాధిస్తారు. అండ్ వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి వస్తుంది.
పడిన కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది.
చేపల రొయ్యల చెరువులు కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారు. ఇంకా టీవీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు, యాక్టర్స్, తర్వాత మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులు, ఈ వృత్తులన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ స్వామీజీలు వీళ్ళు అందరూ కూడా వాళ్ళు కొంతమంది ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో స్వామీజీలు లక్షల మంది ఉంటారు. మనకి పేపర్కి వస్తేనే తెలుస్తుంది అనమాట. ఇటువంటి జ్యోతిష్కులు కానీ లేకపోతే ఈ యొక్క మంత్రతంత్ర శాస్త్రాలను ఉంటాయి వాళ్ళు వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళంతా కూడా వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలకి వాళ్ళ అక్రమాలు ఇప్పుడు బయటపడి జైలుకి వెళ్ళిపోతారనమాట. వ్యాపారాల్లో చిట్ ఫండ్ వ్యాపారాలు, ఆ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు చిట్టీలు మనకి ఇస్తారు కదా, వీళ్ళు తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి మొహమాటానికి వెళ్ళి సరైన డాక్యుమెంట్స్ తీసుకొని ఇవ్వకుండా ఉంటే మళ్ళీ ఎగ్గొట్టేస్తారు. అసలు అప్లై ఇవ్వకూడదు అనమాట. అలా తయారైపోయింది కాలం. ఎందువల్లంటే వాళ్ళు ఎవరు పెట్టరు. అలాగని చెప్పి పాపం పేదోడు వాడు పెళ్ళం హాస్పిటల్లో హార్ట్ అటాక్ వస్తే ఇవ్వకుండా ఈ డబ్బున్న వాళ్ళు కారణం ఇవ్వకుండా ఉండడానికి కారణం ఇదే అనమాట. అందువలన ఫస్ట్ ఎవర్రా అంటే డబ్బున్న వాళ్ళే పిసినారులు అనమాట. పేదవాడికి ఎప్పుడు కూడా మనసు ఉంటుంది, వాడు సహాయం చేస్తాడు. సో ఈ యొక్క గురుడు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ఇక్కడ రోగాలన్నీ ఎవరికి వస్తాయిరా అంటే డబ్బున్న వాళ్ళకే వస్తాయి తులారాశి వాళ్ళకి. డబ్బులు రే ఎస్ డబ్బు లేనటువంటి వాళ్ళు తులారాశి వాళ్ళకి రావు.
టెన్షన్తో
వీళ్ళకంతా కూడా షుగర్లు వచ్చేస్తాయి, కొలెస్ట్రాల్ వచ్చేస్తాయి. అండ్ హాస్పిటల్ చుట్టూ తిరగాల. ఈ కేతువు పరిస్థితి బాగుండలేదు. చాలా డబ్బు అనేటటువంటిది ఈ రోగాలకి వీళ్ళు ఖర్చు పెట్టాలి.
తులరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
తులారాశి వాళ్ళు ఏం చేయాలంటే శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయడం ఒక ఎత్తు. నవగ్రహాల చుట్టూ నూట ఎనిమిది సార్లు తిరగాలి వీళ్ళు. మొత్తం ముప్పై రోజులు తిరగాల్సిందే. ఆ తర్వాత ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రంతో వాళ్ళకి వాళ్ళే చక్కగా నువ్వుల నూనె వేయాలి. ఆ తర్వాత రావి చెట్టు ఎక్కడుందో సెలెక్ట్ చేసుకోవాలి వీళ్ళు. రావి చెట్టు చుట్టూ అక్కడ ఒక నూట ఎనిమిది, ఇక్కడ ఒక నూట ఎనిమిది. రిజల్ట్ కావాలన్నప్పుడు కష్టపడాలి పుస్తకాలు తీసి, లేకపోతే సింపుల్ సింపుల్ రెమెడీస్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. శ్రీరామ అని ఆకుల మీద రాయడం, దాన్ని ఆకు తీసుకెళ్ళి ఇట్లాంటివి ఏం వర్కౌట్ ఉండవు. రావి చెట్టుకి విద్యుదయస్కాంత తరంగాలు ఉంటాయి రావి ఆకులో. అండ్ చాలామంది చూడు, రావాకుని గేదెలు కాసుకునే కుర్రాడు వాడు ఒకసారి సెల్ ఫోన్ పోతే అనుకోకుండా ఆ బ్యాటరీ దగ్గర ఆకుపడి కరెంట్ బ్యాటరీ ఛార్జ్ అయిపోయింది. కాబట్టి ఈ విధంగా రావి చెట్టు ఆకులో మనం అంత గొప్ప శక్తి ఉందన్నమాట. ఆ చెట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి, లక్ష్మీనారాయణులు అందులో నివసిస్తారు. నూట ఎనిమిది సార్లు వీళ్ళు చక్కగా ప్రదక్షిణ చేసి కనీసం ఐదారు బకెట్లు నీళ్ళు వెయ్యాలి వీళ్ళు. ఒక్కడు కూడా ఒక స్పూన్ నీళ్ళు కూడా వేయడు. నేను ఒక అతన్ని చూశాను గుళ్ళో, చక్కగా ఒక బకెట్ తీసుకొచ్చుకుంటున్నాడు నీళ్లు, ప్రదక్షిణ బైక్ మీద తీసుకొచ్చుకున్నాడు. వాళ్ళ పిల్లల్ని కూడా తెచ్చుకొని చక్కగా నీళ్లు పోసేసి దండాలు పెట్టేస్తున్నాడు. అది పూజ అంటే మహాభక్తుడు అతను. ఆ విధంగా వీళ్ళు వేసేది ఒక స్పూన్ వాటరు, వీళ్ళు తాగేదేమో ఒక స్పూన్ వాటర్ అన్నట్టు ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ ప్ర ఈ రావి చెట్టుకి ఎప్పుడైతే పూజ చేస్తామో వాళ్ళు సూపర్ సక్సెస్ అవుతారు.
ఆగస్టు నెలలో తుల రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.